గీతలో చెప్పిన సాత్విక ఆహారం ఏంటో మీకు తెలుసా? రసపుష్టి గల పండ్లు, దంపుడు బియ్యము, కందులు, పెసలు, కాయధాన్యములు, నెయ్యి, వెన్న ఇవి సాత్వికమైనవి. అతి చేదు, పుల్లగా ఉన్నవి, ఉప్పగా ఉన్నవి, వేడిగా ఉన్నవి, కారంగా ఉన్నవి తినరాదని, ఎండిపోయినవి, ఎక్కువ దాహమును పుట్టించు పదార్థములు దరిచేరనివ్వద్దని గీత పరమార్థం. అలాగే ఉడకని పదార్థములు, దెబ్బతిన్న కూరగాయలను, దుర్వాసన గలది, ఊరబెట్టినవి, పులవబెట్టినవి రోగదాయకములు. ఆహారం వల్లనే మానవుడు జీవిస్తున్నాడు. ఆ ఆహారము వల్లనే ఆరోగ్యవంతుడు, నీతివంతుడు, సచీలుడు అవుతాడు. విరుద్ధ ఆహారం తీసుకున్నవాడు క్రూరుడు, నీచుడు, దుర్మార్గుడు అవుతాడు. ఆహారాదులని బట్టి వ్యక్తి శీల సంపదను నిర్ణయింపవచ్చునని గీతలో అంతర్లీన అర్థమున్నది. గీతలో 6వ అధ్యాయంలో ఆహార నియమాల గూర్చి ఉంది.